హాయ్ అత్తయ్య గారు, ఏం చేస్తున్నారు?
చెప్పు ప్రియా.
రేపు టైలర్స్ డే కదా, మీకోసం ఒక గిఫ్ట్ తెచ్చాను.
Thank you, thank you so much.
Happy tailors day.
Thank you. Flowers బాగున్నాయి. ఏం తెచ్చావు? సూపర్. తీసుకున్నా, నచ్చిందని.
మీ చేతికి బాగుంది.
బాగుంది. Thank you.
ఏం కుడుతున్నారు అత్తయ్య గారు?
చిన్న పిల్లర్స్ లాగా కుడదామని కుడుతున్నాను.
మీరు బొటిక్ నడిపేటప్పుడు మీకు ఎలా ఉండేది బొటిక్లో?
ప్రాబ్లమ్సా, హ్యాపీ మూమెంట్సా, అన్నీనా?
అన్నీ.
అన్నీనా? ఫస్ట్ కొంచెం చిన్న చిన్న ప్రాబ్లమ్స్ చెప్తా. ప్రాబ్లమ్స్ అంటే ప్రాబ్లమ్స్ కాదు కానీ జనాలు కొంచెం అన్ని ఫీల్డ్లోనూ ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఉంటారు కదా, అందరూ ఒకలా ఉంటారు కదా జనరల్గా. అలాంటివి కొన్ని చెప్తాను. ఓకే. కస్టమర్స్ చాలా కాస్ట్ పెట్టి బట్టలు కొనుక్కుంటారు. ఇంకా చాలా షాపులు తిరిగి లేదంటే ఆన్లైన్లో చాలా సెర్చ్ చేసుకొని కష్టపడి కొనుక్కుంటారు కదా. వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే ఫస్ట్ టైం వచ్చినప్పుడు వీళ్ళు సరిగ్గా కుడతారో లేదో, పాడు చేస్తారేమో, లేదంటే క్లాత్ మనం ఎక్కువ తీసుకున్నామేమో, ఇంత కాస్ట్ పెట్టి వేస్ట్ చేస్తారేమో, అలాంటి ఫీలింగ్ ఉంటుంది కస్టమర్కి. మనం ఒకసారి అలవాటు అయిన తర్వాత అలా ఏం బిహేవ్ చేయరు. కానీ ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఏంటంటే కొన్న ఎవరికైనా భయం ఉంటుంది కదా.
ఎంతైనా కాస్ట్ పెట్టుకున్నాం కాబట్టి భయం వేస్తుంది కదా.
అలా క్లాత్ వేస్ట్ చేయకండి, మిగిలితే ఇచ్చేయండి, మాకు ఇంకో చిన్న పాప ఉంది కుట్టండి, అలా చెప్తూ ఉంటారు. జనరల్గా నేనైతే అస్సలు క్లాత్ వాళ్ళు నన్ను అడిగి తెచ్చుకుంటే మాత్రం కంపల్సరీ నేను ఎంత పడుతుందో కరెక్ట్గా అంతే చెప్తాను. అలా అలా ఎలా ఉంటుందో ఒకసారి వీడియోలో చూపిస్తాను. మీకు కూడా ఇలాంటివి ఏమైనా ఉంటే మాతో షేర్ చేయండి. హాయ్ ప్రియా, రా కూర్చో. ఏం తీసుకొచ్చావు, ఏం కుట్టాలి?
శారీ తీసుకొచ్చాను, చెల్లి వాళ్ళకి లాంగ్ ఫ్రాక్స్ కుట్టాలండి.
శారీ బాగుంది, పింక్ అండ్ సిల్వర్ కాంబినేషన్లో. ఎంత ఏజ్ పిల్లలకి కుట్టాలి? 10 ఇయర్స్ పాపకి, 6 ఇయర్స్ పాపకి, ఇద్దరికా? ఇద్దరికైతే అవ్వదు, ఒకరికే అవుతుంది. ఒక శారీలో ఒకరికి కుట్టడానికే ఫ్రిల్స్ అది బాగా వస్తాయి, ఇద్దరికంటే కష్టం రా.
ఇద్దరికీ వచ్చేలా చూడండి, మా పక్కింటి వాళ్ళు అలాగే కుట్టించారు.
నువ్వు చెప్పిన ఏజ్ పిల్లలకైతే ఇద్దరికి అస్సలు అవ్వదమ్మా, ఫ్రిల్స్ కూడా సరిగ్గా రావు. వాళ్ళ పిల్లలు చిన్నవాళ్ళు అయి ఉంటారు, కుట్టించుంటారు. ఒక్కరికే నీట్గా వచ్చేలా కుడతాను, ఓకేనా?
ఓకే అండి, క్లాత్ మిగిలితే మాత్రం ఉంచండి.
ఒక్కోసారి అర్జెంట్ బుకింగ్స్ చాలా తీసుకుంటాం. మాస్టర్స్ ఒక్కోసారి అప్పటికప్పుడు అంటే అవి అర్జెంట్ లేకపోతే మాస్టర్ క్లోజ్ రాకపోయినా పర్వాలేదు, కానీ ఒక్కోసారి అర్జెంట్ ఉంటాయి. మాస్టర్ అప్పటికప్పుడు ఫోన్ చేసి రావట్లేదని చెప్తారు. అసలు ఒక్కోసారి ఫోన్ కూడా చేయరు. ఫోన్ కూడా చేయకుండా మనం ఫోన్ చేసి అడిగితే ఈ రోజు రావట్లేదు అంటారు. అలాంటప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది. అందులో ఏ అర్జెంట్ ఉన్నాయో నేను కొంచెం స్టిచ్చింగ్ వచ్చు కాబట్టి నేను చేసుకోగలుగుతాను.
లేకపోతే చాలా ఇబ్బంది కదా గారు.
లేకపోతే చాలా ఇబ్బంది అవుతుంది రాని వాళ్ళకైతే. ఒక ఇద్దరు మాస్టర్లు అలా ఉన్న వాళ్ళైతే ఏది అర్జెంట్ ఉంటే అది చేయించుకుంటూ ఉంటారు. అలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. మీలో ఎవరికైనా కూడా ఇలాంటివి ఉంటే మాతో షేర్ చేయండి.
హలో మాస్టర్, 11 అయిపోయింది, ఇంకా రాలేదు. రావట్లేదా? ఊరు వెళ్తున్నారా? నిన్న బుకింగ్స్ తీసుకుంటుంటే చూశారు కదా మాస్టర్, అర్జెంట్ అని చెప్పాను. అలా ఇప్పుడు చెప్తే ఎలా మాస్టర్? మీరు బయలుదేరి ముందన్న మీకు తెలుస్తుంది కదా ఊరు వెళ్తున్నామని, అప్పుడే చెప్పాలి కదా. నాకు ఎంత ఇబ్బంది అవుతుంది మీరు అలా చెప్తే. వేరే వర్కర్ కూడా ఎవరూ లేరు, ఆ విషయం మీకు తెలుసు కదా. ఓకే మాస్టర్, రేపు మార్నింగ్ డ్యూటీ టైం కన్నా వచ్చేలా చూడండి. ఇలా ఉంటుందండి. కొందరైతే బుకింగ్స్ ఇచ్చేసి వెళ్తారంటే మామూలుగా మాకు కొలతలు తీసుకుని వాళ్ళు 4-5 చీరలు తెచ్చుకున్నారనుకో, బుకింగ్ తీసుకొని ఏ చీరకి ఏ డిజైన్ పెట్టాలి, డిజైన్కి మళ్ళీ ఏం ఆ ప్యాటర్న్కి ఏం కలర్ వాడాలి, అవన్నీ చూసుకోవడానికి మాకు 1 అవర్ పడుతుంది. అన్నీ రాసుకొని వాళ్ళకి యాజ్ it ఈస్గా వాళ్ళు చెప్పినవి అన్నీ రాసుకొని కొలతలు తీసుకోవడానికి 1 అవర్ టైం పడుతుంది. వాళ్ళు మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంటి దగ్గర చెప్తారనమాట, వాళ్ళ మదర్కో సిస్టర్కో ఎవరికైనా చెప్తారు కదా, ఇలా ఇలా కుట్టించుకుంటున్నాను నేను, ఇలా తెచ్చుకున్నాను. వాళ్ళు ఏమంటారంటే ఈ ప్యాటర్న్కి ఇది బాగోదు, ఈ శారీ కలర్కి ఇది బాగోదు అని చెప్తారు కదా. వాళ్ళు మళ్ళీ ఫోన్ చేసి మేడం కొంచెం నాకు ఆ ఎల్లో కలర్ శారీకి ఇది పెట్టండి, వైట్ శారీకి అది పెట్టండి, డ్రెస్కి ఇది పెట్టండి అని ఫోన్ చేసి చెప్తా ఉంటారు. హ్యాపీ టైలర్స్ డే ప్రియా. అందరికీ happy tailors Day.
అందరికీ happy tailors day.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.